Hello guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బతుకమ్మ సంబరాల్లో బిజీగా ఉంటారు కదా, రేపటి నుంచి బతుకమ్మ స్టార్ట్ కదా. సో నైవేద్యాలు అనేవి మేము ఒక్కొక్కటి డేకి
ఎలాంటి నైవేద్యాలు,
ఎలాంటి నైవేద్యాలు పెట్టాలో చూపిస్తాం అనమాట. ఇలా చేస్తుంది అనమాట. ప్రాసెస్ అంతా తను చెప్పుకుంటూ చేస్తుంది. ఇప్పుడైతే దీనికోసం షుగర్ని మిక్సీ పట్టేసుకున్నాము. ఇదైతే తెల్ల నువ్వులు అండ్ బెల్లం, ఇవి నూకలు, బియ్యం, వీటన్నిటితో కలిపి నైవేద్యం అనమాట.
బెల్లం, నూకలు, బియ్యం.
సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
ఓకే,
ఓకే, స్టార్ట్. ఇప్పుడు ఏం చేయాలి?
బియ్యం వేపుకోవాలి కదా, సో బియ్యం వేసేద్దాం. వాయిస్ మారిందని చెప్తున్నారు పాపం, తప్పదు, ఈ 9 రోజులు నా వాయిసే కదా.
ఓకే, నూకలు కూడా వేసేస్తావా?
ఏమని చెప్పచ్చు కదా, వేసేస్తావా ఏంటి?
అయ్యి
ఏంటి నూకలు,
నూకలు కూడా మంచిగా వేపేసుకోవాలి ఇలాగా, అంతేనా? మంచిగా ఎగిపోయినాయండి అదండి. ఇప్పుడు వీటిని అయితే పక్కా తీసేసుకోవాలి.
నువ్వులు వేయించుకోవాలి,
తెల్ల నువ్వులే వేసుకోవాలా? బ్లాక్ కూడా వాడచ్చా?
ఏమైనా వాడచ్చు.
కానీ నువ్వు వైట్ తీసుకున్నావా? వైట్ కదా. నువ్వులు హెల్త్కి చాలా మంచిదండి. నువ్వులు బెల్లం వేస్తాం కాబట్టి చాలా హెల్దీ అనమాట, హెల్దీ ఫుడ్ ఇది. నువ్వులు కూడా వేగిపోయినాయి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం.
కోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి? వీటిని
వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లగా అయ్యాక
రోలు ఉంటే రోల్లో కూడా దంచుకోవచ్చు కదా.
దంచుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలి వేయించుకున్నవి.
సరే,
నువ్వులు కూడా,
షుగర్ అనమాట ఇది. మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు దీన్ని వేసేసుకుంటున్నాం అనమాట. బెల్లం వేసుకోవాలి.
బెల్లం కూడా వేసుకున్నాం.
రెండు కలిపితే మంచి స్వీట్ ఉంటుంది. సో బెల్లం అయిపోయిందా?
అయిపోయిందండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది.
అవును, మంచి స్మెల్ వస్తుంది. చక్కగా నువ్వులు అవన్నీ వేపేసుకొని బెల్లం పట్టుకున్నాం కదా, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ డేకి అయితే నైవేద్యం అయితే చేసేసిందండి లీలా. మీకైతే నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ డేకి అయితే ఈ విధంగా నువ్వులు, బెల్లం, అలాగే షుగర్, బియ్యంతో కలిపి నైవేద్యం అయితే ఈ విధంగా అయిపోతుంది అనమాట.
రెడీ అయితే.
మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చినా కామెంట్ చేసి అయితే చెప్పండి. Thank you for watching. Bye.